అమ్మాయి ప్రేమ part thirty. ఆడవాళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటూ మెహందీ పెట్టించుకుంటున్నారు. వైషు వింధ్య వైపే చూస్తున్నాడు. వింధ్య కూడా మెహందీ పెట్టించుకుంటూ ఫేస్ మీద తెచ్చిపెట్టుకున్న చిన్న స్మైల్ వైషు బాధగా చూస్తాడు. మన గ్యాంగ్ అందరూ కూడా బాధగా చూస్తారు. ఎప్పుడూ ఆడుతూ పాడుతూ నవ్విస్తూ ఉండే వింధ్య అలా ఉండేసరికి. తన మూడ్ డైవర్ట్ చేయటానికి రిషి తన దగ్గరికి వెళ్తాడు. రిషి, వింధ్య వాళ్ళందరూ పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళిళ్ళు ఫిక్స్ అయిన వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ పేరు వేయించుకొని ఉంటారు. మరి నువ్వు ఎవరి కోసం వేయించుకుంటున్నావు? వింధ్య, నా పేరు వేయిస్తాను. రిషి, ఎప్పుడూ నీ పేరేగా, సరదాగా నా పేరు వేయించుకోవచ్చుగా. వింధ్య, లయక్కని అడిగి చెప్పనా? అందరూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. రిషి, తను ఎటు నా పేరే రాయించుకుంటుంది, నేను నీ గురించి అడిగాను. వింధ్య, ఇప్పుడు అంత అవసరం ఏం వచ్చిందంట? రిషి, పాపం కమల్ బావ బాధపడుతున్నాడు, నిన్ను భరించలేకపోతున్నారంట. మా బావ బాధ చూడలేక సర్లే ఎవరు దొరికితే అక్క మొగుడే దిక్కు అన్నారు పెద్దలు. అందుకే మా బావ భారం తగ్గించి మనిద్దరం సెటిల్ అయిపోదాం, ఏమంటావ్? వింధ్య, అంతగా బాధపడితే నీకు ఖాళీగా ఉన్న అన్నలు తమ్ముడు ఉన్నారుగా, పోనీ వాళ్ళకిచ్చి చేయి. రిషి, బానే ఉంది కానీ మా అర్జున్ హరి వాళ్ళకి మా సరియు అమ్మాయిలను ఫిక్స్ చేసేసిందంట. వింధ్య, మరి మీ తమ్ముడున్నాడుగా అని అంటుంది. రిషి, మా వైషుగాడు సినిమా హీరోలా ఉంటాడు, నువ్వు సీరియల్ హీరోయిన్లా కూడా ఉండవు. వింధ్య, ఓయ్ ఓవర్ చెయ్యకు. రిషి, మా వైషుగాడు ఎక్కడా? నువ్వు నీ పిట్టమొహం అద్దంలో చూసుకోపో. వింధ్య, రిషి అయిపోయావు నా చేతిలో అని రిషి వెంట పడుతుంది. అందరూ వాళ్ళని చూసి నవ్వుతారు. రిషి, మా వైషుగాడేమో అమాయకుడు, నువ్వేమో రౌడీ రానివి, పాపం చూస్తూ చూస్తూ వాడిని నీ చేతిలో పెట్టలేం కదా. కమల్, అభి, కర్ణ కూడా వాళ్ళని చూసి నవ్వుతున్నారు. మీ వింధ్య, అన్నయ్య మీ బామ్మర్ది నన్ను అన్ని మాటలు అంటుంటే నవ్వుతారేంటి? ఏంట్రా పొండి నాతో మాట్లాడొద్దు అని టెర్రస్ పైకి వెళ్తుంది. అభి వింధ్య వెంట వెళ్ళాలి అని అనుకుంటాడు కానీ అప్పటికే వైషు వెళ్తాడు. అభి వెనక్కి వస్తాడు. కమల్, ఏంట్రా వచ్చేసావు, వింధ్య ఏది? అభి, మనకి కాబోయే బావ వెళ్ళాడు. రిషి, పదండి పైకి వెళ్దాం. అర్జున్, మనం ఎందుకురా? రిషి, మన వైషుగాడు చిన్నపిల్లాడు అని మీరు ఓ తెగ బిల్డప్ ఇస్తారుగా, ఒరిజినల్ వైషుని చూద్దాం పదండి. హరి, నువ్వు చేసిన గొడవకి సారీ చెప్పి తీసుకువస్తాడు. రిషి, పదండి అందరూ మేడపైకి వెళ్తారు. వింధ్య పొలాల వైపు చూస్తూ ఉంటుంది. వైషు వింధ్యని వెనుక నుండి మెల్లగా హత్తుకుంటాడు. వింధ్య, దూరం జరగండి సినిమా హీరో గారు, మీరు మమ్మల్ని పట్టుకోవడం ఏంటి? మేము కనీసం సీరియల్లో యాక్టింగ్కి కూడా పనికిరాము. వైషు, వాడంటే నువ్వు నన్నంటావేంటే అని అంటాడు. వింధ్య, ఏంటేనా? ఏంటి సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నావు? వైషు, నువ్వేగా నా మెహందీలో నా పేరు వేయించుకొని నాకు ఆ హక్కు ఇచ్చావు. వింధ్య, మాటలు బాగానే వస్తున్నాయి సార్కి. వైషు, చేతలు కూడా వచ్చు, కానీ భయపడతావని చూస్తున్నా. వింధ్య అసలు నువ్వు నాతో మాట్లాడకుపో పక్కకి అని వెనక్కి జరిగి గోడకు టచ్ అయ్యి అమ్మా అంటుంది. వైషు ఫోర్స్గా వింధ్యాని తన వైపు లాక్కొని హే మెంటల్, నీకేమైనా పిచ్చా, వెనక ముందు చూసుకోవా కొంచెమైనా? వింధ్య కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. వైషు నొప్పిగా ఉందారా? వింధ్య సన్నగా వణుకుతూ ఉంటుంది. వింధ్య చాలా భయం వేసింది వైషు, నాకు గట్టిగా ఏడవాలనుందిరా, అందరిలో ఇలా ఫేక్ స్మైల్తో తిరగలేకపోతున్నాను వైషు అని కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. గోడ చాటు నుండి చూస్తున్న అందరికీ కళ్ళు చెమ్మగిల్లాయి. వైషు వింధ్య భయపడుతుంది అని తన మొహం చేతుల్లోకి తీసుకొని తన కళ్ళలోకి చూస్తూ తన పెదవులను బంధిస్తాడు. వింధ్య ఫస్ట్ షాక్ అయిన వైషు కళ్ళలోకి చూస్తూ తన బాధ మర్చిపోతూ ఉంది. అలా వాళ్ళు వారి తొలి ముద్దు అనుభూతి చెందుతూ ఉన్నారు. ఇక్కడ గోడ దగ్గర ఉన్న మన గ్యాంగ్ కూడా ఫుల్ షాక్తో కిందకి వెళ్ళిపోతారు. అర్జున్ రే రిషి ఒక్కసారి నన్ను గిల్లరా, అసలు వాడు మన వైషుయేనా? హరి వామ్మో నిజమేరా, వాడిలా మాట్లాడతాడు అని నేనెప్పుడూ అనుకోలేదు. రిషి నేను చెప్తే ఎవరైనా నమ్మారా అసలు? వైషుగాడు అమాయకుడు చిన్నపిల్లాడు అని మీ ఓవర్ యాక్షన్. అభి మా వింధ్య ముక్కుకి తాడు వెయ్యాలి అంటే ఆ మాత్రం ఉండాలే రిషి. విరాట్ ఎక్కడికి వెళ్ళారు మీరంతా ఇప్పటిదాకా? రిషి బయటే ఉన్నామన్నయ్య. విరాట్ ఏంట్రా హరి అర్జున్ అలా ఉన్నారు? రిషి కొన్ని చూడకూడనివి చూసి భయపడ్డారు చిన్నపిల్లలు. విరాట్ ఏంటో మీ గోల, వైషుగాడు ఏడి అసలు కనిపించట్లేదు. రిషి దా చూపిస్తా, నువ్వే మిస్ అయ్యావు ఎలాగా అనుకున్నా. విరాట్ ఏం చూపిస్తావురా? రిషి నేడే చూడండి వైషుగాడి నిజస్వరూపం. విరాట్ అడుగో వైషు అక్కడున్నాడు, వైషు ఇట్రా. వైషు అన్నయ్య ఏం చేస్తున్నారు ఇక్కడ? రిషి ఏం లేదురా, నెక్స్ట్ ఎలక్షన్స్కి నిన్ను సీఎంగా పోటీ చెయ్యాలా పీఎంగా పోటీ చెయ్యాలా అని డిస్కస్ చేసుకుంటున్నాంగా. విరాట్ ఏమైందిరా ఇందాకటి నుండి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? రవి రేయ్ అందరూ ఏం చేస్తున్నారు అక్కడ, రండి ఇటు. విరాట్ చెప్పండి బాబాయ్. రవి వాళ్ళు మెహందీ పెట్టుకోవడం అయిపోయింది, వెళ్ళి వాళ్ళకి ఫుడ్ తినిపించండి. ఎవరి వైఫ్స్కి వాళ్ళు అందరూ ఎవరి జోడీ ముందు వాళ్ళు ప్లేట్స్ పట్టుకొని కూర్చుంటారు. అభి ఏంజల్ తిను అని అన్నం కలిపి నోటి దగ్గర పెడతారు. సర్యు అభి ఒకటి అడగనా? అభి నీకు పర్మిషన్ ఎందుకు ఏంజల్, అడుగు. సర్యు మీరెందుకు బాధపడుతున్నారు? అభి నేను బాధపడటం ఏంటి ఏంజల్? సర్యు నాకు మీ కళ్ళల్లో బాధ కనిపిస్తుంది అభి, తెలుస్తుంది కూడా. అభి సైలెంట్గా ఉంటాడు. సర్యు నాకు చెప్పకూడదా అని అంటుంది. అభి అలా ఏం లేదు ఏంజల్, చ తర్వాత చెప్తాను. సర్యు అభి ఇంకా నాకు చాలు మీరు తినండి అంటుంది.
అభి సరే నేను తిని వస్తాను. సర్యు లేదు ఇక్కడే కూర్చొని తినండి. అందరూ డిన్నర్ కంప్లీట్ చేసేస్తారు. పడుకోవడానికి వెళ్తారు. అభి సర్యు టెర్రస్ పైకి వెళ్తారు. సర్యు చెప్పండి అభి. అభి సర్యుని హగ్ చేసుకొని జరిగింది మొత్తం చెప్తాడు కళ్ళనీళ్ళతో. సర్యు కూడా ఏడుస్తూ అభిని కామ్ చేస్తుంది. కొంత సమయం తర్వాత సర్యు ఇప్పుడు ఏం చేద్దాం అభి? అభి తెలీదు ఏంజల్, కానీ వాడికి వాడి తప్పు తెలియాలి. సర్యు అభి అందరినీ పైకి రమ్మని చెప్పు. అభి అందరికీ కాల్ చేస్తాడు. పిల్ల బ్యాచ్ మొత్తం వస్తారు, విరాట్ జగదీష్ తప్ప. వాళ్లకు నిజం తెలియదు కాబట్టి. కమల్ అభి ఏమైనా ఆలోచించావా? అభి ఏంజల్ రమ్మందన్నయ్య. రిషి చెప్పు సర్యు. సర్యు రే ఇలా చేసింది ఎవరు? వైషు వింధ్య చెప్పిన దాన్ని బట్టి చూస్తే శివగాడు అయి ఉంటాడు సర్యు. సర్యు కన్ఫర్మా? వైషు అడ్డంగా తల ఊపుతాడు. సర్యు శివ ఫోటో చూయించి కన్ఫర్మ్ చేసుకుందాం ముందు. వైషు వాడి ఫోటో ఎక్కడి నుండి తేవాలి? సర్యు రే లూజ్, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ చాలా ఉన్నాయి వాడరా బాబు. రిషి ఈ ఐడియా తట్టనే లేదురా. సర్యు సరిపోయారు. రే వైషు నువ్వు వెళ్ళి కనుక్కోరా. రిషి వాడెందుకు? అభిబావ వాళ్ళు వెళ్ళి కనుక్కుంటారు అని అంటాడు. సర్యు దేవుడా ఎక్కడ దొరికారా మీరు నాకు. రిషి ఏంటి అలా అన్నావు? సర్యు రే వింధ్య దృష్టిలో నిజం వైషుకి మాత్రమే తెలుసు. రిషి ఓ మర్చిపోయా చోరీ. స సర్యు వైషు నువ్వెళ్ళు. రిషి నువ్వు అక్కడ ఫోటో చూపించి త్వరగా రా, మీటింగ్ పెట్టకుండా. అందరూ నవ్వుకుంటారు ఆ మాటకి. కమల్ మనసులో మేము ఆవేశంలో ఏం ఆలోచించలేదు, అసలు సర్యు చాలా చక్కగా తెలివిగా మూవ్ అవుతుంది. రిషి ఏంటి కమల్ బావా ఏం ఆలోచిస్తున్నావు? కమల్ ఏం లేదు రిషి, సర్యు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాల్సింది అని ఆలోచిస్తున్నా. అలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వైషు పైకి వస్తాడు. వైషు సర్యు వీడేరా కన్ఫర్మ్. సర్యు ఒక్క నిమిషం ఆలోచించి సరే మనం రేపు మార్నింగ్ ఒక చోటకి వెళ్ళాలి. రిషి ఏం చేద్దామని రా? సర్యు ఏదో చెప్తూ ఉంటుంది. అభి నైస్ ఐడియా అని అంటాడు. కర్ణ అవును అలానే చెయ్యాలి, అప్పుడే వాడికి తెలిసి వస్తుంది. సర్యు సరే ఇప్పుడు అందరూ వెళ్ళి పడుకోండి, రేపే పెళ్ళి, చాలా పనులున్నాయి. అందరూ వెళ్ళి పడుకుంటారు. అందరూ ప్రొద్దున్నే లేచి నిద్ర లేచి పనులు చూసుకుంటూ ఉంటారు. విరాట్ శ్రావణిని పొలంలో ఉన్న గెస్ట్ హౌస్లో నలుగు పెట్టి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేస్తారు శంకర్ వాళ్ళు. జగదీష్ అఖిలాని ఇంటి దగ్గరే నలుగు పెట్టి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేస్తారు. మన పిల్ల గ్యాంగ్ అంతా అక్కడికి ఇక్కడికి తిరుగుతూ సందడి చేస్తారు. అభి వాళ్ళ ఫ్యామిలీ వస్తారు. అందరూ వాళ్ళని ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తారు. అలా సాయంత్రం అవుతుంది. ఇంకా పెళ్లి తంతు మొదలు పెడతారు.
పిల్ల గ్యాంగ్ మొత్తం చాలా చక్కగా పద్ధతిగా రెడీ అయ్యి తిరుగుతూ ఒకటే హడావిడి చేస్తున్నారు. పంతులు గారు, బాబు పెళ్లి కుమారులను తీసుకురండి. విరాట్, జగదీష్ ఇద్దరు ఆకాశంలో చందమామలా మిలమిల మెరిసిపోతూ ఉన్నారు. వారిని అలా చూసి అందరూ కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. పంతులు గారు విరాట్, జగదీష్ చేత పూజ చేయించారు. పంతులు గారు, అమ్మ పెళ్లి కుమార్తెలను తీసుకురండి. అఖిల గోల్డ్ కలర్ శారీలో మేలిమి బంగారంలా మెరిసిపోతుంది. Sravani green colour sari pink బోర్డర్తో పచ్చని ప్రకృతిలా కనపడుతుంది. పెళ్లి కూతుర్లు ఇద్దరు పెళ్లి కొడుకులను ఎదురుగా కూర్చొని ఉంటారు. మధ్యలో తెర అడ్డు ఉంటుంది. వెంకట్, లత వాళ్ళు విరాట్ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. అక్కడ జై, ప్రియా, జగదీష్ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. పంతులు గారు, బాబు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్తారు. విరాట్ అఖిల తలపైన, అఖిల విరాట్ తలపైన జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. అదే సమయానికి తెర అడ్డు తీస్తారు. విరాట్, అఖిల ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉంటారు. ఇద్దరి కళ్ళల్లో ఒకటే భావం, ఈ క్షణం ఇలా ఆగిపోతే బాగుంటుంది అని. అటు జగదీష్, శ్రావణి కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన ఏదో తెలియని సిగ్గు ఇద్దరిని చాలా అందంగా చూపిస్తుంటే ఒకరికి ఒకళ్ళు దొంగ చూపులు చూసుకుంటూ ఉన్నారు. అందరూ వచ్చి సంతోషంగా ఇరు జంటలని ఆశీర్వదించేస్తారు. పిల్లలు వాళ్ళని చూసి తెగ గోల చేస్తున్నారు. తర్వాత మాంగళ్య ధారణ జరుగుతుంది. ఇరు జంటలు తలంబ్రాలు పోసుకుంటూ ఉంటే పిల్లలు అందరూ గోలగోలగా అరుస్తూ సందడి చేస్తున్నారు. పిల్లల ఆనందం చూసి పెద్దలు కూడా పెళ్లి జంటలని ఆట పట్టిస్తూ వాళ్ళు చిన్నపిల్లలు అయిపోయారు. పెళ్ళైన తర్వాత అందరూ వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. మళ్ళీ వ్రతం ఉంది అని అందరూ పడుకుండిపోతారు. తెల్లవారగానే అందరూ లేచి వ్రతంకి కావలసిన పనులు చూస్తారు. పంతులు గారు కొత్త జంటల చేత వ్రతం చేయిస్తూ ఉంటారు. ఆ టైంలో మన పిల్ల గ్యాంగ్ పని ఉంది అని చెప్పి బయటకు వెళ్తారు. శంకర్, ఇప్పుడు ఎక్కడికి రా అందరూ? సరియు, పెద్దనాన్న కొత్త జంటలకు సర్ప్రైజ్ ఇవ్వాలి అందుకే. కట్ చేస్తే ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఓదార్స్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న ఏం చెయ్యాలో తెలియ అలా కూర్చుంటాడు. వాళ్ళ అబ్బాయి లోపలికి వచ్చి, ఏమైంది నాన్న, చెల్లెందుకు ఏడుస్తుంది? వాళ్ళ నాన్న ఏం చెప్పలేక తలదించుకొని ఉంటాడు. అబ్బాయి, అమ్మ ఏమైంది, ఏం జరిగింది, నువ్వైనా చెప్పు అని అంటాడు. వాళ్ళమ్మ, ఏం చెప్పమంటావురా, మీ చెల్లి జీవితం నాశనం అయిపోయింది అని చెప్పనా? అబ్బాయి, ఏం మాట్లాడుతున్నావమ్మా? తల్లి, నిజంరా. అబ్బాయి, ఎవరమ్మా నా చెల్లి ఒంటి మీద చేయి వేసింది, చంపేస్తావాణ్ణి. నేనే అని వాయిస్ వినిపించిన వైపు అందరూ తిరిగి చూస్తారు. ఆ అబ్బాయి, ఎంత ధైర్యంరా నీకు, నిన్ను ఇప్పుడే చంపేస్తాను. నాన్న, రే ఇప్పుడు ఆవేశపడడం కాదు, ఏం చెయ్యాలో ఆలోచించాలి. అబ్బాయి అసహనంగా చూస్తూ ఉంటాడు. నాన్న. అబ్బాయి, ఏంటి నాన్న ఆలోచించేది? నాన్న, నువ్వుండు నేను మాట్లాడతాను. చూడు తల్లి, మీరు సమాజంలో మంచి పేరు పరపతి ఉన్నవాళ్ళు.
మీ కుటుంబం వాళ్ళు ఇలా చేయడం సరే, అయిందేదో అయిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలో చెప్పండి మీరే అని అంటాడు. ఒక అమ్మాయి వంటి మీద చేయి వేసే ముందు ఒకరి ఒకసారి నీ చెల్లి మొహం గుర్తుకు రాలేదా నీకు? నీ చెల్లిలాగానే తను ఒకరికి చెల్లి, ఒక ఇంటి ఆడపిల్ల, ఆ ఇంటి పరువు ఇవేమీ గుర్తుకురావు కదా నీకు? నాన్న ఏం మాట్లాడుతున్నావు తల్లి నువ్వు? నా కొడుకు అమ్మాయి మీద చేయి వేయడం ఏంటి? కళ్యాణి శివ చెల్లెలు. నిజం నాన్న. చెప్పన్నయ్య, నువ్వు మొన్న మామిడి తోటలో ఏం చేశావో చెప్పు. శివ మౌనంగా ఉంటాడు. తల్లి ఏం జరిగిందో నువ్వైనా చెప్పు సరియు. అలా పొ పొగరుగా మాట్లాడిన అమ్మాయి ఎవరో కాదు, మన సరియు బేబీ. రిషి నేను చెప్తానంటీ అని జరిగింది చెప్తాడు. శివ తల దించుకొని నిల్చున్నాడు. నాన్న మరి రిషి నువ్వు నా కూతుర్ని. కళ్యాణి లేదు నాన్న, ఇదంతా నాటకం, అన్నయ్య కళ్ళు కళ్ళు తెరిపించడానికి. నాన్న ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేయాలి, వీడిని శిక్ష అనుభవించి తీరాలి. సరియు తను జైల్లో పెట్టించాలి అంటే ఎంతో టైం పట్టదు అంకుల్. ఆ అమ్మాయి అన్నయ్యలు ఒకళ్ళు పోలీసు, ఇంకొకళ్ళు కలెక్టర్. కానీ మేము అలా చెయ్యాలి అనుకోలేదు. కారణం శివ ముందుకి వెళ్ళి సరియు శివ నువ్వు మంచివాడివిరా, ఒకసారి మనం ఇంతకు ముందు ఎలా ఉండేవాళ్ళం గుర్తు తెచ్చు. శ్రావణి నీ ప్రేమ కాదు అన్నది. కారణం నీకంటే ముందు నుండి అది జగదీష్ని ప్రేమిస్తుంది. అంతేకాని నీకు చదువు లేదు, అందం లేదు అని కాదు. అది నిన్ను ఒక స్నేహితుడిగానే చూసింది. నువ్వు ఏదైనా సరిగ్గా ఆలోచించి చేస్తావు అని దాని నమ్మకం. ఒకసారి పాత రోజులు గుర్తు తెచ్చుకో. గతం సరియు బ్యాచ్ శివ మంచి ఫ్రెండ్స్. శ్రావణి ఎక్కువ శివతోనే తన ప్రాబ్లమ్స్ షేర్ చేసుకునేది. సరియు ఏంట్రా శివ మొన్న ఎవరికో కోటింగ్ ఇచ్చావంట అంటుంది. శివ చెప్పేసిందా? నేను ఏమో ఎవరికీ చెప్పకూడదు, ఈవిడ గారు మాత్రం చెప్పవచ్చు. శ్రావణి నేను సర్యుకి ప్రతి విషయం చెప్తానని నీకు తెలుసు కదా. శివ చాలే, ఏం లేదు సరియు, అమ్మగారికి ఒకడు ప్రపోజ్ చేశాడు, మేడం భయపడుతూ నాకు చెప్పింది. సరియు ఇందులో తప్పేముంది, వాడు లవ్ చేస్తున్నాడు, నీకు నచ్చితే ఓకే చెప్పు, లేకపోతే లేదు, అంతేకాని కొట్టేస్తావా నీ. శివ అబ్బా నువ్వు నీ తొందర, నేను ఏం వాణ్ణి అప్పుడు కొట్టలేదు, వెళ్ళి అడిగాను, తనకి ఇష్టం లేదు వదిలేయని, వాడు మా ఇద్దరి గురించి తప్పుగా మాట్లాడాడు. ఇంకేం చేయను, రెండు పీకి వచ్చాను. సరియు సరిపోయారు రే, దానికి పెళ్ళైన తర్వాత వాళ్ళ ఆయన ఏమైనా అంటే అప్పుడు కూడా ఇలానే కొడతావా? శివ డౌటా? చూస్తాను. నేను దేనికైనా బాధపడుతుంటే ధైర్యం చెప్పినవాడు ఒక తండ్రిని చూశాను. ఒక్కొక్కసారి నీకంటే ఆత్మీయులు ఎవరూ లేరేమో అనిపిస్తుంది. నా లైఫ్లో నువ్వు చాలా special Shiva, you are my best friend. ఇప్పుడు కూడా నేను నా లైఫ్కి సంబంధించిన ఒక డెసిషన్ తీసుకోవాలి అని నీతో మాట్లాడటానికి వచ్చాను. శివ కళ్ళనీళ్ళతో అలానే చూస్తూ ఉంటాడు. శ్రావణి నేను జగదీష్ బావని ప్రేమిస్తున్నాను. శివ శివకి ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి కంపించిపోయినట్టయింది. ఎందుకంటే శివ కూడా శ్రావణిని ప్రేమిస్తున్నాడు. శ్రావణి, ఏం మాట్లాడవేంటి శివ? శివ, శ్రావణి నాకు ఫోన్ వస్తుంది, అర్జెంట్ పని ఉంది, తర్వాత మాట్లాడతాను అని వెళ్ళిపోతాడు. శివ తర్వాత చెడు స్నేహాలు పట్టి శివ తర్వాత చెడు స్నేహాలు పట్టి జగదీష్ వాళ్ళతో గొడవ పడి పెట్టుకొని విడిపోతారు. ప్రస్తుతం అని కళ్ళ ముందు గుర్తు వస్తుంటే అలానే మోకాల మీద కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తాడు. సరియు శివాని సముదాయిస్తుంటుంది. శివ, నేను చాలా పెద్ద తప్పు చేశాను సరియు, నేను అసలు మనిషిని కాదు అని ఇంకా ఏడుస్తాడు. రిషి, వైషు, అర్జున్, హరి, ధనుష్ అందరూ శివను హగ్ చేసుకొని, లేదురా అలా మాట్లాడకు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక మాకు మా పాత శివ కావాలి. శివ వింధ్య దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు అని కాళ్ళు పట్టుకుని ఏడుస్తాడు. వింధ్య, అయ్యో పైకి లేవండి, అసలే నేను వంద సంవత్సరాలకి సరిపడా ప్లాన్ వేసుకున్నాను, మీరు నా కాలు పట్టుకొని నా ఆయుష్ తగ్గిస్తే ఎలా, నా ప్లాన్ మొత్తం ఏమైపోవాలి? ఆ మాటతో అందరూ నవ్వుతారు. సరియు, హలో అక్కడ నీ ఫ్రెండ్ పెళ్ళి జరిగింది, పెళ్ళి పనులు ఎటు తప్పించుకున్నావు, కనీసం విష్ చేయవా అని అంటుంది. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.